Mangalagiri మండలం నిడమర్రులో ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీలలో ముప్పై మూడవ జాతీయ నాస్తిక మేళా జరగనున్నది. ఈ సందర్భంగా నాస్తిక సమాజం ప్రతినిధి ఎస్ఎస్ వరప్రసాద్ వివరాలు అందించారు. ఇంకా ఈ ప్రెస్ మీట్లో నాస్తిక సమాజం ప్రతినిధులు సిహెచ్ శివారెడ్డి, బి వెంకటరెడ్డి, జిలానీ బేగం, రాజ్యలక్ష్మి, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా mangalagiri మండలంలోని నిడమర్రు గ్రామంలో చార్వాకాశ్రమంలో ముప్పై మూడవ జాతీయ నాస్తిక మేళా నిర్వహించడం జరుగుతుంది. ప్రముఖ నాస్తికులు, మార్క్సిస్టు నాయకులు చార్వాక రామకృష్ణ గారి ప్రారంభించిన ముప్పై మూడు సంవత్సరాలుగా ఇది ముప్పై మూడవ జాతీయ నాస్తిక మేళా. ముప్పై మూడు సంవత్సరాలుగా నిరాటంకంగా, నిర్విఘ్నంగా ఈ యొక్క జాతీయ నాస్తిక మేళాని mangalagiri మండలంలో నిడమర్రు గ్రామంలో చార్వాకాశ్రమంలో నిర్వహిస్తూ వస్తున్నాం. భారతదేశంలో అనేక రకాల సంస్కృతులు, సాంప్రదాయాలు, అలాగే వాటితో ముడిపడినటువంటి మతాచారాలు, మూఢనమ్మకాలు, వీటికి వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి, ప్రజల ప్రజల్లో మానవ సంబంధాలను పెంచుతూ, మానవత్వాన్ని పెంచుతూ, మూఢనమ్మకాలకు అతీతంగా ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి మానవ సంబంధాలను అభివృద్ధి చేయడానికి మౌలికంగా ఈ సమాజంలో ఉన్నటువంటి లోపాలను అధిగమిస్తూ ఒక ఉన్నతమైనటువంటి సంస్కారవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించుకోవాలనే లక్ష్యంతో చార్వాక రామకృష్ణ గారు ఈ జాతీయ నాస్తిక మేళాలను ప్రారంభించారు. ఆ స్ఫూర్తితో ఈ రోజుకి కూడా నిరంతరంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండవ శని ఆదివారాలు, ఈ సంవత్సరం శని ఆదివారాలు ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఈ జాతీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమ్మేళనంలో ప్రతి సంవత్సరం కూడా అనేక మంది అభ్యుదయ నాస్తిక మిత్రులందరూ కూడా కుటుంబాలతో సహా పాల్గొని ఒక ప్రత్యామ్నాయమైనటువంటి సంస్కృతిని అభివృద్ధి చేయడానికి, వారి వారి ఆలోచనలు పెంచుకోవడానికి, పంచుకోవడానికి ఈ యొక్క సమ్మేళనానికి హాజరవుతూ ఉండటం అనేది ఆనవాయితీగా వస్తుంది. సో ఈ యొక్క ఈ యొక్క జాతీయ నాస్తిక సమ్మేళనం యొక్క ప్రాధాన్యతని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగాను దేశవ్యాప్తంగాను విద్వేషాలతోటి, మతాల పేరుతోటి, కులాల పేరుతోటి అనేక రకమైన విద్వేషాలకి ఈరోజు దేశంలో అనేక విద్వేషాలు నెలకొని ఉన్నాయి. ఈ యొక్క విద్వేషాలకు ప్రత్యామ్నాయంగా విద్వేషాల స్థానంలో ఒక నిజమైనటువంటి మానవ అనుబంధాలు, మానవత్వంతో కూడినటువంటి సంబంధాలు మెరుగుపడాలంటే ఈ మతాలకి, ఈ విశ్వాసాలకి అతీతంగా ఒక మానవతా స్ఫూర్తితోటి మానవత్వపూరితమైన సంబంధాలు, ఒక వాస్తవికమైన దృక్పథంతో సామాజిక చైతన్యంతో కూడినటువంటి సంబంధాలే నిజమైన సంబంధాలు. అటువంటి సంస్కృతిని, అటువంటి వాతావరణాన్ని, అటువంటి ఆలోచనలు అభివృద్ధి చేయడానికి ఇటువంటి జాతీయ నాస్తిక సమ్మేళనాలు అనేవి చాలా చాలా ఉపయోగపడతాయి. నిజమైనటువంటి మానవ సంబంధాలకి ఇది ఒక వేదికగా ఈ యొక్క జాతీయ సమ్మేళనాలు ఉంటాయి. అటువంటి స్ఫూర్తిని ఈ జాతీయ నాస్తిక సమ్మేళనంలో అందరికీ కూడా అటువంటి స్ఫూర్తి ఇక్కడ లభిస్తుంది. అందుకని అందరూ కూడా కుటుంబాలతోటి మిత్రులందరూ కూడా ఈ యొక్క జాతీయ నాస్తిక సమ్మేళనానికి ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది తేదీల్లో mangalagiriలో నిడమర్రులోని చార్వాకాశ్రమంలో జరిగే ఈ యొక్క జాతీయ సమ్మేళనానికి రావాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. పెద్ద ఎత్తున మిత్రులందరూ కూడా ఇటువంటి సాంప్రదాయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళడానికి అందరూ కూడా తమ వంతుగా సామాజిక చింతనాపరులు, ఆలోచనాపరులు, బుద్ధిజీవులు, మేధావులు, రచయితలు, సాహిత్యవేత్తలు అందరూ కూడా ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి ఇటువంటి వేదికల్ని విస్తృతంగా ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ ఈ యొక్క సమ్మేళనానికి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. సెలవు.